పోలీస్ స్టేషన్కు కూతవేటు దూరంలోనే భారీ చోరీ జరిగింది. పక్కనే పోలీస్ స్టేషన్ ఉందనే భయం లేదు. నన్నేం చేస్తారులే అనుకున్నాడో ఏమో, ఏకంగా నలభై తులాల బంగారు ఆభరణాలు దోచుకెళ్లాడు. నిన్న రాత్రి నాగోల్లో ఒంటి గంట సమయంలో సాయినగర్లో ఓ దొంగ దర్జాగా ఇంటి కిటికీ గ్రిల్స్ కట్టర్తో తొలగించి లోపలికి వెళ్లాడు. వెళ్లి బీరువా తాళాలు పగలగొట్టాడు. ఇంకేముంది, బీరువా తెరవగానే కనక మహాలక్ష్మి కనబడింది. అందులో ఉన్న నలభై తులాల బంగారం, వెండి ఒక్కటేంటి అందిన కాడికి దోచుకెళ్లి నాగోల్ పోలీసులకు సవాల్ విసిరాడు. రిటైర్డ్ ఉద్యోగి అయిన భాస్కర్ అమెరికాలో ఉన్న కూతుర్ల దగ్గరికి వెళ్లడంతో ఈ దొంగతనం జరిగింది. రాత్రిపూట ఇంట్లో లైట్లు వెలగడం గమనించిన బంధువు శ్రీనివాస్ అనుమానం వచ్చి పోలీసులకు సమాచారం ఇచ్చాడు. ఇంకేముంది, పోలీసులు వచ్చేసరికి మూటాముల్లా సర్దుకొని పరారయ్యాడు. కేసు నమోదు చేసుకుని నాగోల్ పోలీసులు దర్యాప్తు చేపట్టారు.